హలో అండి, welcome welcome back to our channel Vanitha Sisters. ఈ రోజు ఇంకొక స్పెషల్ వీడియోతో వచ్చేసాను. కార్తీక మాసంలో ఉసిరికాయ దీపంకి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఈ మాసంలో ఉసిరి చెట్టుని పూజించినా లేదా ఉసిరికాయతో దీపం పెట్టినా చాలా పుణ్యఫలం అనేది కలుగుతుంది. కార్తీక మాసంలో ఉసిరి చెట్టులో సకల దేవతలు ఉంటారని నమ్మకం. ముఖ్యంగా ఉసిరి కాండంలో మహావిష్ణువు నివసిస్తుంటారు అని. ఈ మాసంలో పెట్టే ఉసిరి దీపం గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఉసిరి దీపం పెట్టుకోవడానికి వత్తుల్ని సిద్ధం చేసుకోవాలి. ఉసిరి దీపం పెట్టుకోవడానికి కుంభవత్తిని సిద్ధం చేసుకోవాలండి. కుంభవత్తిని చేసుకోవడానికి కొంచెం దూదిని తీసుకొని చూపిస్తున్న విధంగా ఇలా పువ్వొత్తులు చేసుకోవాలండి. మూడు పువ్వొత్తులు కలిపితే ఒక కుంభవత్తి అంటారండి. ఉసిరికాయ దీపంని ఇలా కుంభవత్తితోనే పెట్టుకోవాలి. ఇలా చేసుకున్న మూడు పువ్వొత్తుల్ని కలిపి ఒక వత్తిగా సిద్ధం చేసుకోవాలి. కుంభవత్తులని పసుపు వత్తులు లేదా కుంకుమ వత్తులుగా కూడా చేసుకోవచ్చు. కుంభవత్తుల్ని పసుపు వత్తులుగా చేసుకోవాలి అంటే కొంచెం పాలని అద్ది పసుపు పూసుకున్నట్టయితే పసుపు వత్తులు అవుతాయి. అదే కొంచెం పాలను పూసి కుంకుమ పూసుకున్నట్టయితే కుంకుమ వత్తులు అవుతాయి. నేను ముందు రోజు ఇలా వత్తులన్నీ నెయ్యిలో నానబెట్టి సిద్ధం చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఉసిరికాయ దీపం వెలిగించడానికి ఇంట్లో వెలిగించేటట్టయితే ఇలా ప్లేట్లో కొరత లేకుండా చక్కగా పసుపుని పూసుకొని పెట్టుకోండి. గుళ్ళో పెట్టుకునేటట్టయితే నేల మీద చక్కగా పసుపు పూసేసి ఈ దీపంని పెట్టుకోవాలి. ప్లేట్లోకి ఇలా పసుపుని పూసుకున్న తర్వాత ఇలా కుంకుమతో బొట్టు పెట్టుకొని అష్టదళ పద్మం ముగ్గుని వేసుకోవాలి. అష్టదళ పద్మం ముగ్గు అనే కాకుండా ఇంకే ముగ్గైనా వేసుకోవచ్చండి. కుబేర ముగ్గు లేదా లక్ష్మీ ముగ్గు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ ముగ్గుని వంటకి వాడని బియ్యం పిండితోనే వేయాలండి. ముగ్గు పిండిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపయోగించకూడదు. ఈ కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎలా వెలిగించాలి, ఒత్తులు స్మార్ట్ గా పది నిమిషాల్లో ఎలా చేసుకోవాలి మరియు వెయ్యి ఎనభై ఒత్తులు ఎలా, ఎందుకు, ఎప్పుడు వెలిగించాలి అనే వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయండి. ఇంకా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూసేయండి. ఇలా చక్కగా అష్టదళం ముగ్గుని బియ్యం పిండితో వేసుకున్న తర్వాత కొంచెం పసుపు కుంకుమని వేసుకోవాలి. ఇలా పసుపు కుంకుమ వేసుకున్నాక మనం దీపం పెట్టడానికి తీసుకునే ఉసిరికాయల్ని సిద్ధం చేసుకోవాలి. ఉసిరికాయల్ని చక్కగా నీటిలో కడిగేసి తడి లేకుండా తుడుచుకోవాలండి. దీపం పెట్టడానికి పెద్ద సైజు ఉసిరికాయల్ని తీసుకోవాలి. ఇక్కడ నాకు ఈ సైజులో దొరికాయండి. మీకు పెద్ద ఉసిరికాయలు దొరుకుతుంటే పెద్ద కాయలే దీపం పెట్టడానికి తీసుకోండి. ఉసిరికాయ దీపం పెట్టినప్పుడు పైన వత్తి జారిపోకుండా ఉండడానికి పై పక్క కోస్తారండి. అలా కొయ్యకూడదు, కొయ్యకుండానే దీపం పెట్టుకోవాలి. కుంభవత్తి పెట్టేటప్పుడు వత్తిని కింద స్ప్రెడ్ చేసినట్టుగా పెట్టుకుంటే జారిపోకుండా ఉంటుందండి. ఆ తర్వాత చక్కగా ఉసిరికాయలకి గంధం లేదా పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. ఇక్కడ నేను మూడు ఉసిరికాయలు తీసుకున్నానండి. మూడు, ఐదు, ఏడు, తొమ్మిది లేదా పదకొండు ఇలా ఎన్నైనా వెలిగించుకోవచ్చు. ఉసిరికాయకి ఇలా బొట్టు పెట్టి సిద్ధం చేసుకున్నాక మీ దగ్గర ఉసిరికాయ స్టాండ్ ఉన్నట్లయితే దాని మీద దీపంని పెట్టుకోవచ్చండి. స్టాండ్ లేకపోతే ఇలాగ తమలపాకులో పసుపు కుంకుమ పెట్టి ప్లేట్లో అయినా సరే, గుళ్ళో నేల మీద అయినా సరే ఇలాగ ఉసిరికాయ దీపంని పెట్టుకోవాలి. ఉసిరికాయలు తమలపాకు మీద పెట్టినప్పుడు జారిపోతుంటాయండి. అలా జారిపోకుండా ఉండడానికి ఇక్కడ ఈ మట్టి ప్రమిదలను తీసుకున్నాను. ప్రమిదల్ని చక్కగా శుభ్రం చేసుకుని చుట్టూ పసుపు కుంకుమ పెట్టాలి. ఇలాగా సిద్ధం చేసుకున్న ఈ మట్టి ప్రమిదల్ని తమలపాకుల మీద పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆ మట్టి ప్రమిదల్లో ఈ ఉసిరికాయల్ని పెడుతున్నానండి. ఇక్కడ మట్టి ప్రమిదల ప్లేస్ లో బియ్యం లేదా అక్షింతలు వాడొచ్చు, లేదా బియ్యం పిండిని కూడా ముద్దలాగా చేసుకొని వాడొచ్చండి. ఆ బియ్యం పిండి ముద్ద పైన కూడా ఉసిరికాయని పెట్టుకోవచ్చు. ఉసిరికాయ దీపం స్టాండ్ మనకి అందుబాటులో లేనప్పుడు ఇట్లాగా ఏ వస్తువునైనా వాడి మనం ఇలా దీపం పెట్టుకోవచ్చండి.
ఉసిరి దీపంని కార్తీక సోమవారాలు కానీ, కార్తీక ఏకాదశి నాడు కానీ, క్షీరాబ్ది దశ నాడు కానీ, కార్తీక పౌర్ణమి రోజు కానీ పెట్టుకుంటే చాలా మంచిదండి. అలాగే మిగతా రోజుల్లో కూడా శుక్రవారాలు, మంగళవారాల్లో పెట్టుకుంటే చాలా మంచిది. ఇప్పుడు ముందుగా నెయ్యిలో నానబెట్టుకున్న కుంభవత్తుల్ని ఉసిరికాయల మీద పెట్టుకుంటున్నామండి. కుంభవత్తిని పెట్టేటప్పుడు వత్తిని కొంచెం వెడల్పుగా పెట్టినట్టయితే చక్కగా జారిపోకుండా నిల్చుంటాయి. అలాగే ఎక్కువసేపు కూడా వెలుగుతాయి. బాగా వత్తులు పెట్టుకున్న తర్వాత ఏకహారతితో కానీ అగరబత్తులతో కానీ దీపాలను వెలిగించుకోవాలి. అగ్గిపెట్టెతో అస్సలు వెలిగించకూడదండి. దీపాలన్నీ వెలిగించుకున్న తర్వాత ఉసిరికాయ దీపంలకు పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలని సమర్పించాలి. మన పురాణాల ప్రకారం ఉసిరి దీపంకి చాలా ప్రాముఖ్యత ఉందండి. ఆదిశంకరాచార్యులు గారు ఒకరోజు భిక్షాటనకు వెళ్ళినప్పుడు ఒక పేద ముసలవ్వ దగ్గర భిక్షాటన చేస్తారు. తన దగ్గర ఏమీ ఉండకపోయినా కూడా తన ఇంట్లో ఉండే ఒక ఉసిరికాయని శంకరాచార్యులు గారికి దానం చేస్తుందండి. ఉసిరికాయ దానాన్ని స్వీకరించిన శంకరాచార్యులు గారు అక్కడ కనకధార స్తోత్రాన్ని చదవడం ప్రారంభిస్తారు. ఆ కనకధార స్తోత్రంకి పరవశించిన లక్ష్మీదేవి బంగారు ఉసిరికాయలతో కనకధార వర్షాన్ని కురిపిస్తాదండి. అలా ఆ ఒక్క ఉసిరికాయని దానం చేసిన ముసలమ్మకి పేదరికం పోయి ఎంతో ధనికురాలుగా మారుతుంది. ఆ చోటే కనకధార స్తోత్రం పుట్టిందండి. అందుకని కనకధార స్తోత్రాన్ని పూర్తిగా చదివినట్లయితే చాలా పుణ్యం అండి. కనకధార స్తోత్రాన్ని పూర్తిగా చదువుకున్న తర్వాత దీపాలకి ధూపంని చూయించి నమస్కారం చేసుకోవాలి. ఉసిరికాయ దీపాల్ని గుళ్ళో పెట్టినట్టయితే కొండెక్కేంత వరకు అక్కడే ఉండి దీపాలని ఇంటికి తెచ్చుకోవాలండి. గుడిలోనే వదిలేసి రాకూడదు. అదే ఇంట్లో ఉసిరికాయ దీపాన్ని పెట్టుకున్నట్లయితే దీపం కొండెక్కిన తర్వాత దీపాలని ఇంటిల్ల పాది నైవేద్యంగా స్వీకరించవచ్చండి. ఇంట్లో వాళ్ళు తినలేము అనుకుంటే ఏదైనా చెట్టు మొదట్లో కానీ లేదా నీళ్లు పారే చోట కానీ వేసేయాలి. అలాగే పూజకి వాడిన పువ్వులు కానీ, పూజకి వాడిన తమలపాకులు కానీ ఏదైనా పారే నీటిలో కానీ ఎవరు తొక్కని చోట కానీ వేసేయాలండి. కుదిరితే ఈ కార్తీక మాసంలో ఏదో ఒక రోజు ఈ దీపాన్ని వెలిగించుకోవడానికి ప్రయత్నించండి. ఈ వీడియోలో ఉసిరికాయ దీపం గురించి పూర్తి సమాచారాన్ని అందించానని అనుకుంటున్నానండి. ఈ కార్తీక మాసంకి సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. ఇంకా చూడని వాళ్ళు లేదా కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.